Welcome to seven news Telugu. మానసిక దివ్యాంగురాలపై ఓ మానవ మృగం అత్యాచారానికి పాల్పడిన ఘటన కుప్పం మండలంలో చోటు చేసుకుంది. దివ్యాంగురాలి కుటుంబ సభ్యుల వివరాల మేరకు మండలంలోని ఓ గ్రామానికి చెందిన ఓ మానసిక దివ్యాంగురాలపై అదే గ్రామానికి చెందిన రమేష్ ఇంట్లో ఎవరూ లేని సమయంలో అత్యాచారానికి పాల్పడ్డాడు. దీంతో ఆమె కుటుంబ సభ్యులు హుటాహుటిన కుప్పం ఏరియా ఆసుపత్రికి తరలించారు. రమేష్ ను కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.
నా పేరు కుమార్, మల్యానూరు. మా అన్న కూతురు ఆర్తి అనే పాప అంగవైకల్యంతో ఇంట్లోనే మా బెడ్ పైన ఉంటుంది. కదలలేదు, మెదలలేదు, లేక మాట్లాడడం కూడా కష్టము, నిలవడానికి కాదు, కాళ్ళు చేతులు రావు. అలాంటి దీన స్థితిలో ఉన్న పాపని ఒక లోపల లుచ్చముండా కొడుకు పశువులా ప్రవర్తించి ఆ పాపని చెడిపేసినారండి. ఆ బాధ చెప్పాలంటే మాకే కష్టంగా ఉంది చెప్పడానికి కూడా. ఏ విధంగా చెప్పాలో మాకు అర్థం కావటం లేదు. ఈ కుప్పం నియోజకవర్గంలో అనేక మంది గొప్పవారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, మనసున్నవారు ఉన్నారు. ఈ పాపకి న్యాయం జరిగే విధంగా మాకు కొంచెం సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరిని మనసు విప్పి చేతులారా కోరుకో కోరుకుంటున్నాను. అలాంటి పశువుకి తగిన శిక్ష పడి ఇంకా ప్రతి ఏ ఎక్కడైనా కానీ ఎక్కడ సరే అలాంటి అన్యాయం జరగకుండా పోరాడాలని, పోరాడతామని మా దళిత సంఘాలతో చేరి, ప్రజా సంఘాలతో చేరి ప్రతి ఒక్కరితోనూ కలుపుకొని ఈ ఉద్యమం చేపించి మేము విజయం సాధించాలని కోరుకుంటూ ఆ పాపకి న్యాయం జరిగే విధంగా పోరాడతామని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను.
అధికారులు వెంటనే స్పందించి.
శిక్ష అలాంటి పశువుకి వెంటనే అధికారులు అరెస్ట్ చేసి వాడిని ఉరి తీయాలని ఉరి తీయాలని కోరుకుంటున్నా. ఇలాంటి చర్య ఇంక ఎక్కడా కానీ జరగకుండా చూస్తారని అధికారులను కోరుకుంటున్నాం. ఈ ఇలాంటి మృగాలు ఇంకా ఈ దేశంలో, ఈ ప్రాంతంలో చాలా ఉన్నాయి. ఇలాంటి మృగాలకి బుద్ధి వచ్చే విధంగా మనకు శిక్ష పడాల్సింది ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని సహకరించాలని ప్రార్థిస్తున్నాం.